హాయ్ అండి, Peravali sisters ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మంచి రుచికరమైన ఫ్రై ఒకటి చేసి చూపిస్తానండి. అది chamadhumpala fry. అనుకుంటున్నారా? ఆ చామదుంపల పేరు అనగానే చాలామంది ట్రై చేయరండి. చామదుంపలు ట్రై చేయకుండానే అమ్మ జిగురుగా ఉంటుంది, బంక్ ఉంటుంది, అది వండకుండా అవాయిడ్ చేస్తుంటారు. కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. chamadhumpala pulusu కావచ్చు, ఫ్రై కావచ్చు, ఇగురు కావచ్చు, ఏ రకంగా వండుకున్నా చాలా బాగుంటుంది. మా ఇంట్లో మేము ఎలా వండుకుంటామో నేను అది చేసి చూపిస్తాను. అయితేనండి, చామదుంపలు అనగానే ఆ దుంపకూరలు కదా అనుకుంటారు, కానీ చామదుంపల్లో చాలా మంచి సుగుణాలు ఉన్నాయండి. అదేంటంటే ఇప్పుడు గర్భిణీ స్త్రీలు ఉన్నారు కదా, అంటే గర్భవతులు ఉన్నారనుకోండి, వాళ్ళకి ఒంటికి నీరు పట్టిద్ది. ఆ నీరు పట్టే గుణం బాగొట్టిద్దండి. ఉదయాన్నే లేవగానే వాంతులైనట్టు, ఏ వీళ్ళు అంటారు చూసారా, అట్లా తిప్పినట్టు వాంతులైనట్టు ఉంటది. ఆ గుణం కూడా తగ్గించిద్దండి. అదే కాదు, ముందు గుండె జబ్బులు, గుండె జబ్బులు వాళ్ళకి ఏంటంటే అమ్మ ఈ పిండి పదార్థం కదా, గుండె జబ్బులు వాళ్ళు తినకూడదేమో అనుకుంటారు. కానీ ఆ చెడు కంటే కూడా మంచి చేసే గుణం ఎక్కువ ఉంది చామదుంపల్లో. అసలు ఇలా చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయండి. అందులో ఈ విటమిన్ ఉంటది, మన జీర్ణశక్తికి కూడా మంచిది. అసలు చెప్పాలంటే చాంతాడంత ఉందండి చామదుంపల వల్ల ఉపయోగం. మీరు ఇవి తెలుసుకున్నారంటే తప్పకుండా చామదుంపలు వండుకొని తింటారు. అయితే ఇప్పుడు ఈజీగా ఎలా చేసుకోవచ్చో నేను చేసి చూపిస్తాను, చూసేయండి. అయితేనంటే బంక్ అనేది ఉండదు. నేను చెప్పే విధంగా మీరు చేసుకుంటే జిగురు, అదే జిగురు అనేది అస్సలు ఉండదండి ఆ కూరకి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో వచ్చేసేయండి, చూద్దురు కానీ. ఇగోండి, ఇవి చామదుంపలు. ఈ చామదుంపలు ఫ్రైకి అయితే పెద్ద సైజు తీసుకోవాలి, పులుసుకైతే కొంచెం చిన్న సైజు అయినా పర్లేదు. అయితే ఈ దుంపలండి బాగా మట్టితో కూడి ఉంటాయి. ఒక్క ఐదు నిమిషాలు నీళ్లలో నాననిచ్చి శుభ్రంగా ఒకటికి నాలుగు సార్లు కడిగితే ఆ మట్టి అంతా పోతుంది. ఈ విధంగా తెల్లగా వస్తాయి అన్నమాట మట్టి పోయిన తర్వాత. వీటిని మనం తగినన్ని నీళ్లు పోసి ఒక్క విజిల్ వచ్చే వరకు ప్రెషర్ కుక్కర్లో ఉడికించుకుందాం. విజిల్స్ ఎక్కువ వస్తే ఇవి మెత్తగా ఉడికిపోతాయి. అప్పుడు ఏంటంటే జిగడట్ట ఎక్కువ వస్తుందండి. అట్లా కాకుండా ఒక్క విజిల్ వచ్చే వరకు ఉడికించుకోండి చాలు. నేను అర కేజీ దుంపలు తీసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకుందాం.
ఇదిగోండి విజిల్ వచ్చింది. ఇవి తీసాను ఒక ప్లేట్లోకి. వీటిని బాగా చల్లారనిచ్చి ఈ చెక్కు తీయాలన్నమాట. ఈ విధంగా చెక్కు తీస్తే వస్తుంది. వీటిని పల్చగా రౌండ్ ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి బండి పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. బాగా కాగనిచ్చి ఈ కట్ చేసుకున్న చామదుంప ముక్కలు వేసుకుందాం. హై ఫ్లేమ్ మీదే ఉంచుకోవాలి మంట. ఈ విధంగా రౌండ్గా చక్రాల మాదిరిగా కట్ చేసుకున్న చామదుంప ముక్కలు హై ఫ్లేమ్ మీద బాగా వేగనిద్దాం. లో ఫ్లేమ్ పెట్టుకోబాకండి, హై ఫ్లేమే ఉండాలి. లో ఫ్లేమ్ పెడితే ఏమైందంటే ముద్ద ముద్దగా అయిపోతుంది అనమాట ఈ కూర. అందుకని హై ఫ్లేమ్లో వేగనిస్తే బాగా క్రిస్పీగా బాగా వస్తాయి ముక్కలు కూడా, తినటానికి భలే టేస్టీగా ఉంటాయండి. చూడండి, ఈ విధంగా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని అంతా కలిసే విధంగా బాగా కలుపుకుందాం. ఈలోపు ఇందులో మనం వేసే కారము రెడీ చేసుకుందాం. ఇప్పుడు చామదుంపల వేపుడికి కావాల్సిన దినుసులన్నీ, అంటే కారానికి కావాల్సిన దినుసులన్నీ రెడీ చేసుకుందాం. ఎండు కొబ్బరి ఒక చిన్న ముక్క అండి, ఇదిగో ఈ సైజు ఎండు కొబ్బరి, పావు టీ స్పూను జీలకర్ర. మీ కారానికి తగినట్టుగా ఐదు లేక ఆరు ఎండుమిర్చి వేసుకోండి. ఇంకా కొంచెం కారం తినేవాళ్ళైతే, అంటే మీరు తీసుకునే ఎండుమిర్చి కారాన్ని బట్టి ఇంకొంచెం కారం వేసుకోవచ్చు. ఐదారు వెల్లుల్లి రెబ్బలు, పావు టీ స్పూను ధనియాలు. వీటిని కొంచెం బరకగా మనం మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి కారం ఈ విధంగా బరకగా ఉండాలి. ఇప్పుడు ఇందులోనే రెండు పచ్చిమిర్చి చీలికలు, కొంచెం కరివేపాకు వేసి ఒక్కసారి ఇవి మగ్గే వరకు కలబెడదాం. ఇప్పుడు మీ టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకోండి. ఉప్పు ముందే వేస్తే ముక్కలు బాగా అసలే జిగట ఉంటాయి కదండి, ముందే వేసామనుకోండి గుజ్జు గుజ్జుగా అయిపోతుంది. అందుకని చెప్పి ముందే వేసుకోకూడదు. ఉప్పు వేసిన తర్వాత మనం ఇందాక దంచి పెట్టుకున్న, అంటే మిక్సీ పట్టుకున్న కారం ఇప్పుడు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మీరు వేయించుకోవాలి. ఇప్పుడు కారం వేసిన తర్వాత ఒక్క నిమిషం బాగా కలవనిచ్చి ముక్కలన్నీ మీరు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇదిగోండి chamadumpa fry రెడీ అయింది. వీటిని వేరే సర్వింగ్ బౌల్లోకి మార్చుకుందాం.
ఇదిగోండి chamadhumpala fry రెడీ అయిపోయింది. చూశారు కదా ఎంత ఈజీగా చేసుకోవచ్చో, చిటికలు అయిపోద్దండి, అసలు కష్టమే లేదు ఇది ఫ్రై చేసుకోవటం. అయితే ఇంకో విషయం మర్చిపోయానండి, ఈ చామదుంపలు షుగర్ పేషెంట్లకి మెయిన్. అసలు వాళ్ళకి ఒక్కసారిగా షుగర్ లెవెల్స్ పెరిగిపోతుంటాయి. ఏంటి మేమేం తినలేదు కదా అయినా షుగర్ పెరిగింది ఏంటి అనుకుంటారు. అలాంటి వాళ్ళు కనుక ఈ చామదుంపలు ఉపయోగిస్తే బ్యాలెన్స్ గా ఉంటుందండి, షుగర్ లెవెల్స్ పెరగకుండా బ్యాలెన్స్ గా ఉంటుంది. మీరు తప్పకుండా ఈ చామదుంపల ఫ్రై చేసుకొని తిని చూసి ఎలా ఉందో చెప్పాలి. ఇంకొక విషయం, ఇది టమాటా పప్పుకు కానీ దోసకాయ పప్పుకు కానీ కాంబినేషన్ సూపర్ అండి. రసంలో కానీ మనం మజ్జిగ పులుసు చేసుకుంటాం కదా, ఆ మజ్జిగ పులుసుకి, రసానికి, సాంబార్కి, పప్పు చారు, ఇక లిస్టు చెప్పుకుంటా పోతే చాలా ఉంటది. అన్ని ఫ్రైల్లో కంటే కూడా చామదుంపల ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేసి చూడండి.
సరే బుజ్జమ్మాయి, నువ్వు ఇంతగా చెప్పిన తర్వాత మన వాళ్ళు ఎందుకు ఊరుకుంటారు? ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో నీకు కామెంట్స్లో చెప్తారు.
ఎందుకంటే ఇందులో చాలా మంచి గుణాలు ఉన్నాయండి ఈ కూరలో, అందుకోసం చెప్తున్నాను.
సరేనండి, చూసారు కదా మరి చెల్లి చేసిన chamadhumpala fry. మరి మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పనిలో పని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి.
ఆ అభియాను ఒక లైక్ ఇవ్వటం మర్చిపోవద్దు, అది మెయిన్.
సరే సరేనండి, పనిలో పని ఒక లైక్ కూడా ఇచ్చేయండి, మాకు ప్రోత్సాహంగా ఉంటుంది కదా. మరి రేపు మరో మంచి వీడియోతో కలుద్దామండి.
అప్పటి వరకు బాయ్.
అప్పటి వరకు బాయ్.